ఈ ఐదు నెలల్లో పుట్టిన వాళ్ళు ఎప్పటికైనా కూడా ధనవంతులు అవుతారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇది వచ్చినా కూడా అవన్నీ దాటుకొని వీళ్ళు ఖచ్చితంగా అనుకున్నవి సాధిస్తారు, ధనవంతులు అయ్యి తీరుతారు. మరి ఆ నెలల్లో పుట్టిన వాళ్ళు ఎవరో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది జనవరి నెల. జనవరి నెలలో పుట్టిన వాళ్ళకి క్రమశిక్షణ చాలా ఎక్కువ ఉంటుంది. కష్టపడి పనిచేసే స్వభావం ఉంటుంది. వీరు ఒకేసారి కోటీశ్వర్లు అయిపోరు, కానీ చాలా స్థిరంగా నెమ్మదిగా కోరుకున్న స్థాయికి ఎదుగుతారు. ఆర్థికంగా ఉన్నత స్థానానికి వెళ్తారు. పెట్టుబడులు, ప్రభుత్వ ఉద్యోగాలు, పెద్ద సంస్థల్లో ఉన్నత స్థానాలు పొందే అవకాశాలు వీళ్ళకు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మార్చి నెలలో పుట్టిన వాళ్ళకు కూడా క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఊహాశక్తి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఈ నెలలో జన్మించిన వాళ్ళు ఎప్పటికైనా ధనవంతులు అవుతారు. టెక్నాలజీ రంగాల్లో బాగా అభివృద్ధి చెందుతారు వీళ్ళు. ఇక మే నెలలో పుట్టిన వాళ్ళు కూడా తప్పకుండా ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. రియల్ ఎస్టేటు, మేనేజ్మెంట్ రంగాల్లో బాగా వీళ్ళు రాణిస్తారు. తక్కువ సమయంలోనే వీళ్ళు ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. అనుకున్న విధంగా డబ్బు కూడా సంపాదిస్తారు. ఇక ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళు కూడా సహజంగానే అధికారం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకొని ముందుకు సాగుతారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా రాజకీయాలు, వ్యాపారం, కార్పొరేట్ వంటి రంగాల్లో బాగా సంపాదించి రాణించే అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా తప్పకుండా ధనవంతులు అయి తీరుతారు. ఇక నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు కూడా కష్టపడి ధన సంపాదన పెంచుకుంటారు. వీళ్ళు వ్యూహాత్మక ఆలోచనలు చేస్తూ ఉంటారు. కష్టమైన వాటిని అర్థం చేసుకొని వీళ్ళ సత్తా అనేది చూపిస్తారు. ఫినాన్స్, స్టాక్ మార్కెట్, రీసెర్చ్, పెట్టుబడులు ఇలాంటి వాటిల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. మరి ఈ నెలల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.